రామ మంత్రం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. అర్థం: ఈ మంత్రం శ్రీరాముని అనేక పేర్లను సూచిస్తుంది. ఇది రామ్ని రఘు వంశానికి చెందిన వారని మరియు అత్యంత పవిత్రమైనదిగా ప్రశంసించింది. ఇది అతన్ని తల్లి సీత యొక్క భర్త అని మరియు బాధలను అంతం చేయగల మరియు ఆనందాన్ని పెంపొందించే అత్యంత గౌరవనీయమైన వ్యక్తి అని పిలుస్తుంది. ఈ రామ మంత్రాన్ని పఠించడం వల్ల కలిగే ప్రయోజనాలు. ఈ మంత్రాన్ని జపించడం వల్ల రాముడు వారి జీవితంలోని ప్రతి అడుగులోనూ వారితో ఉంటాడు మరియు వారు జీవితంలో సరైన మార్గంలో వెళ్తున్నారని నిర్ధారించుకోవడం వలన నిశ్చింతగా ఉంటుంది. శ్రీరామ్ మంత్రాన్ని అనుసరించడం ద్వారా స్థిరత్వం మరియు సంకల్ప శక్తి యొక్క బలమైన భావం పొందబడుతుంది. ఇది ఒక వ్యక్తిని ఎటువంటి యుద్ధంలోనైనా పోరాడేంత శక్తివంతం చేస్తుంది. రామ మంత్రాన్ని జపించడానికి ఉత్తమ సమయం ఎప్పుడైనా, ఉదయాన్నే, సోమవారాలు. ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు జపించాలి? 9, 27, 54, 108, 1008 సార్లు. రామ మంత్రాన్ని ఎవరు పఠించగలరు? ప్రతి ఒక్కరూ. ఎదురుగా ఈ మంత్రాన్ని జపించండి, ఉత్తరం లేదా తూర్పు.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://youtube.com@mybcs333.